రైతుల ప్రభుత్వం అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. నిర్మల్ జిల్లాలో భూభారతి చట్టం పైలట్ ప్రాజెక్టు కింద ఎంపికైన కుంటాల మండలంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి సీతక్క, ఎమ్మెల్యే రామారావు పటేల్ పాల్గొన్నారు. గత ప్రభుత్వంలోని ధరణి చట్టం ద్వారా అనేక ఇబ్బందులు పడిన రైతులు కష్టాన్ని చూసి భూభారతి చట్టాన్ని అమల్లోకి తెచ్చామని పొంగులేటి శ్రీనివాస్ అన్నారు.
భూములున్న ఆసాములకి భూములు భద్రతగా ఉండాలి అని ఈ ప్రభుత్వము అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. గౌరవ అధికారులకు కూడా చెప్తున్నాను, ఏ ప్రజలను కూడా భూములున్న ఆసాములని, భూముల్ని కలిగి ఉన్న ప్రతి పేదవాడికి పూర్తి భద్రత ఈ చట్టం ద్వారా కలిగించాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే చట్టం అయితే అద్భుతంగా మోడల్గా చేసుకున్నాము, కానీ చట్టాన్ని ఆచరించే దాంట్లో, చట్టాన్ని ప్రజలకు అందించే దాంట్లో, ఈ చట్టము ప్రజలకు ఒక చుట్టంలాగా ఉంచే దాంట్లో అధికారులది ప్రధానమైన పాత్ర. కాబట్టి తప్పకుండా మీరు ప్రజలను ఎక్కడా ఇబ్బంది పట్టకుండా ప్రజలకి న్యాయమైన వాటిని పదే పదే మీ ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా, మీరు కూడా ఒకప్పుడు రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డలే, రైతు బాధలు తెలిసిన వాళ్ళు కాబట్టి పదే పదే ఏ రైతుని మీ ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా వీలైనంత తొందరగా న్యాయమైన కేసుల్ని పరిష్కరించాలని మొన్న కలెక్టర్ల మీటింగ్ లో.